ఉదయకాల ప్రార్ధన. సర్వోన్నతుడా, సర్వసృష్టిని ఎంతో అందంగా నిర్మించిన సర్వసృష్టికర్త, సర్వాధికారి, సర్వాంతర్యామి, సార్వభౌముడా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, గత రాత్రి అంతయు తండ్రి నీ కృప, భద్రత, క్షేమం నీడలో మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. ఈ ఉదయకాలము ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాము అంటే అది కేవలము నీ కృప కనికరములే తండ్రి. నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఇచ్చిన ఈ నూతన దినమునకై స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతయు దేవా, ఇది మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి. మేము ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా తండ్రి, మా ప్రయాణాలలో ప్రతి విషయంలో మీరు తోడై మమ్మల్ని నడిపించండి. మీ దేవదూతల సైన్యంని మాకు కంచెగా కాపుదలగా ఉంచి ప్రతి క్షణము మమ్మల్ని కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా నీ నామానికి మహిమకరముగా మేము జీవించలాగున సహాయం చేయండి, నీ కృప చూపించండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఇర్మియా గ్రంథం ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. అవును యేసయ్యా తండ్రి, మేము ఎలాంటి పరిస్థితుల్లో భయపడినను తండ్రి, మమ్మల్ని విడిపించుటకు గొప్ప దేవుడుగా మాకు మీరున్నారు. స్తోత్రాలు దేవా. మా జీవితంలో ఎన్నో విషయాల్లో మేము భయపడుచు కృంగిపోతూ ప్రభా మా యొక్క జీవితంను కొనసాగిస్తుండగా తండ్రి, మూడు వందల అరవై ఆరు రోజులు ప్రతిరోజు కూడా భయపడకము, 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 నేను నీకు తోడై ఉన్నాను అని నీ వాక్యము చేత, నీ వాగ్దానాల చేత మమ్మల్ని ధైర్యపరుస్తున్నందుకు, మాకు తోడై ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. ప్రతి నిత్యము ప్రతి క్షణము మమ్మల్ని తోడై నడిపిస్తూ మాకు క్షేమాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడవుగా నీవున్నారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎలాంటి పరిస్థితులలో భయపడుతున్నారో, ఎలాంటి స్థితులలో వారి జీవితాలు, వారి కుటుంబాలు ఉన్నాయో, కృంగిన స్థితిలో ఉన్నట్లయితే లేవనెత్తండి, దుఃఖకర స్థితిలో ఉన్నట్లయితే సంతోషము దయచేయండి తండ్రి. అవమానకర స్థితిలో ఉన్నట్లయితే తండ్రి, అవమానము వెనుక రెట్టింపు ఆశీర్వాదమును ఇచ్చే గొప్ప దేవుడవు గనుక వారికి దయచేయమని ప్రార్థిస్తున్న వారు ఎలాంటి స్థితిలో ఉన్నా యేసయ్య, వారు ఏ విషయంలో ప్రార్థించుచున్నా వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అది ఎలాంటి అనారోగ్యమైనను, మానసిక అనారోగ్యమైనను తండ్రి, వారిని అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఈరోజు తండ్రి అనేక మంది ఒంటరిగా ఉంటూ తండ్రి వారి యొక్క జీవితం అయిపోయింది అనే స్థితిలోనే చాలామంది నిరాశ నిస్పృహలో కృంగి ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి. మీ ధైర్యం చేత, మీ వాక్యము చేత నింపండి, ధైర్యపరచండి. వారు నూతనంగా పనులు ప్రారంభించుటకు సహాయం చేయండి తండ్రి. ఆ పనులలో మీరు తోడై ఉండండి. మీ జ్ఞానంను అనుగ్రహించి వారు చేస్తున్న పనులలో విజయము పొందుకొనులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. భార్యాభర్తల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రేమ కలిగి వారు జీవించుటకు, నీ నామాన్ని మహిమపరచుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు స్కూల్కి వెళ్తుండగా రాకపోకలందు మీరు తోడై నడిపించండి తండ్రి. పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న ప్రతి పనులలో, ప్రయత్నాల్లో మీరు తోడై ఉండండి. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. యవ్వన ఈర్ష్యలకు లోను కాకుండా పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా చెడు వాటికి లోనై వారి జీవితాన్ని వ్యర్థము చేసుకొనకుండా తండ్రి నీ అందు ఎదుగుటకు నీ కృప చూపించండి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వృద్ధాప్యంలో వారు ఒంటరిగా ఉండి శరీర బలహీనత చేత, ప్రభ చేత గాని స్థితిలో వారు ఎంతో బాధపడుచుంటారు కనుక వారిని జ్ఞాపకం చేసుకోండి, ధైర్యపరచండి, ఓదార్చండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, పెళ్లి కాని యవ్వన బిడ్డలను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నారు కానీ వివాహం కాక అనేక మంది ఉంటుండగా తండ్రి మీ నామంలో వారికి చక్కటి సంబంధాలను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి, దీవించండి, ఆశీర్వదించండి, తోడై నడిపించండి తండ్రి. మీ పరిచర్య ప్రభు ఎక్కడైతే లేదో అక్కడ మీ సేవకులను పంపించండి. యథార్థంగా చేసే పరిచర్యను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. గ్రామాలను, మండలాలను, జిల్లాలను, అలాగే తెలంగాణ రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పోలీసు వ్యవస్థను, అలాగే రెవెన్యూ వ్యవస్థను, హాస్పిటల్ డాక్టర్స్ని, నర్సులని తండ్రి, సేవ చేస్తున్న గవర్నమెంట్ జాబర్స్ అందరికీ ప్రభా మీరు తోడై ఉండండి. అలాగే అనేక మంది అధికారులకు మీరు తోడై ఉండి మీ జ్ఞానమును అనుగ్రహించి వారికి మంచి ఆరోగ్యము దయచేసి మంచి పరిపాలన ప్రజలందరికీ అందించలాగున నీ కృప చూపించి సహాయము దయచేయమని తండ్రి, ఈ దినమంతయు మాకు తోడై ఉండమని, ఇది మొదలుకొని సాయంకాలము వరకు మాకు ప్రతి విషయంలో తోడై మమ్మల్ని నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామంలో మమ్మల్ని మేము నీ పాదాల చెంత సమర్పించుకొని వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.